Hi friends, welcome to Guru Market View. మీకు రోజు చెప్పబోయే టాపిక్ అంటే ఈరోజు చాలా విచిత్రమైన టాపిక్, చాలా ఉపయోగపడే టాపిక్, ఎవరు తెలియని టాపిక్ మీకు చెప్తున్నా. నీట్గా లాస్ట్ వరకు లాస్ట్ వరకు వీడియో వీడియో చూడండి, అప్పుడు క్లారిటీగా అర్థమైంది. ఏం చేస్తున్నా మీరు చెట్లు పీకుతున్నా అనుకుంటారేమో, కర్రకి కర్ర కత్తి కొడుతున్నా, కర్రకు కత్తి కడుతున్నా. ఎందుకు కొడుతున్నా అంటే కత్తి బత్తకాయలు బత్తకాయలు పీకుదామని. బత్తకాయలు ఏమైందంటే బత్తకాయలలో మనకు మార్కెట్లో దొరికే బత్తకాయలు ఏం జరుగుతాయి, ఎంతసేపు ఉన్నా ఆ లైట్ దూర దూరం మగ్గి ట్రాన్స్పోర్ట్కు చెడిపోకుండా ఉండే వాటి వరకే ఎవరైనా పీకపోతారు. కానీ వాళ్ళకి అందకుండా వాళ్ళకి దొరకని కాయలు కొన్ని ఉంటాయి, అవి మామూలు టేస్ట్ ఉండవు. మనం బత్తకాయలు ఈ బత్తకాయలా లేకపోతే ఇవి ఎంత ఎంత స్వీట్గా ఉంటాయంటే ఈ మామిడికాయలు అనిపిస్తుంది. అంత దారుణంగా ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ మామూలుగా ఉండదు. అది మీకు ఈరోజు నేను రియల్ రియాలిటీగా అలాంటి బత్తకాయలు ఓన్లీ మామిడికాయ ఈ బత్తకాయ తోటలు ఉన్న వాళ్ళకి అవి తెలుస్తాయి, బత్తకాయ తోటలు లేని వాళ్ళకి ఆ కాయలు కనీసం రుచి కూడా చూడలేరు. మీకు ఈరోజు చూపిద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన. చూడండి లాస్ట్ వరకు వీడియో చూడండి, లాస్ట్ వరకు ఈ కర్ర కత్తి ఎందుకు కొడుతున్నా అంటే మన బత్తకాయలు పోయడానికి. సరే ఆ కత్తి అంది అందరి మన రంపం కూడా కడదాం, రంపం కూడా కడితే ఒకళ్ళు అందకపోతే రంపం రంపం సైడ్ పోతాం. తాళ్ళు లేదు అందుకనే ఈ ఉపయోగించుకున్నాను. చూడండి బత్తకాయలు చూపిస్తా, ఎత్తుదాం మనం. ఎత్తుకుతే ఖచ్చితంగా ఒకటని దొరుకుద్ది. బత్తకాయలు కోయంగా మిగిలిన కాయలు, బత్తకాయలు కోయంగా మిగిలిన కాయలు మామూలు టేస్ట్ ఉండవు. ఎత్తుకుదాం, ఏదో చెట్టుకు ఒకటన్నా అందం చోట ఉంటుంది, అందుకని ముందే కట్టి పెట్టుకుంటున్నా. చూడండి ఒక పక్క కత్తి, ఇంకో పక్క రంపం, రెండు పెట్టినా. రండి చూద్దాం. చెట్లు ఎత్తుకుంటే పోతే ఏడో చోట దొరికింది ఒకటన్నా. ఈరోజు బత్తకాయల చెట్టు గురించి ఆ కాయలు జనాలు ఎవరు కానీ కాయల గురించి చెప్దామని చెప్పి ఈరోజు వీడియో ముందుకు వచ్చిన. మన వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు, ఏం చూస్తుంది వీడియోని. దొరికింది దొరికింది చూడండి, ఇక్కడ చూడండి వీడియో తీసేది ఎంగారెడ్డి. ఆయన వచ్చి చూద్దాం ఒకసారి కోసిన తర్వాత. సరే రంపంతో పని కాలే, కత్తితో చూద్దాం. అందని కాయలు అయ్యి, అందని కాయలు బాగా టేస్ట్ ఉంటాయి. అది కాయలు కొయ్యంగా మిగిలిపోయిన కాయ, ఇది కాయలు కొయ్యంగా మిగిలిపోయిన కాయ, మామూలు టేస్ట్ ఉండదు. బాగా టైట్ పెట్టినట్టుంది, అందుకని టైట్గా ఉంది. పోయి తీసుకొని చూద్దాం.
మీరు ఎప్పుడు తినుండ్రు. తోట ఉన్న వాళ్ళు మాత్రమే ఈ అదృష్టం, తోట లేని వాళ్ళకి ఈ అదృష్టం లేదు. మాకు ఆ అదృష్టం తోట లేకపోయినా వచ్చింది మా రామకృష్ణ అన్న వల్ల. ఎప్పుడు కాబట్టి ఎప్పుడు బత్తకాయలు ఎప్పుడు కాబట్టి అప్పుడు పీక్కుంటాం మేము వచ్చి వచ్చి. ఇలాంటి కాయలు ఈ టేస్ట్ మీకు బయట మార్కెట్లో దొరికే కాయలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎంత ఫ్లేవర్ ఉంటుంది అంటే పూర్తిగా చెట్టు మీద మగ్గింది, మనం మందు లేకుండా ఏం వేయకుండా న్యాచురల్గా న్యాచురల్ చెట్టు మీద మగ్గి మగ్గింది కాబట్టి ఈ చెట్టు కాయ కూడా ఎంత ఫ్లేవర్ ఉంటుంది అంటే తింటుంటే తినబుద్ధి. నేను వచ్చినప్పుడల్లా ఎత్తుకొని తింటా, మరి ఎత్తుకొని ఎత్తుకొని మరి తింటా. వీటిని మామూలు టేస్ట్ ఉండదు. పూర్తిగా చెట్టు మీదనే మగ్గితే ఏదైనా పవర్ ఉంటుంది. కానీ మనకు మార్కెట్లో ఏం చెప్తుంటే ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి లైట్ మగ్గినే మాత్రమే మనకు చూపిస్తారు. అబ్బా మామూలు టేస్ట్ కాదు. వీడియో తీస్తున్న వాళ్ళకి కూడా ఇద్దామనిపిస్తుంది నాకు. చెట్టు దబ్బ దబ్బ డైరెక్ట్ అట్లనే వదిలేదు, అంత ఫ్లేవర్ ఉంది. చంద్ర చంద్ర ఒకసారి ఇట్లా ఈ ఒక్కసారి టేస్ట్ చూసి చెప్పు ఒకసారి. మామూలు టేస్ట్ కాదు. ఇలాంటి మగ్గిన కాయలు తినాలంటే అదృష్టం ఉండాలి ఎవరికైనా. చూడండి ఇప్పుడు వచ్చిండు కాదు, తిన్న తర్వాత చెప్తున్నాడు ఏమైంది. దొరకవు అస్సలు,
వా మధురం,
అస్సలు దొరకవు. తేనె తేనెకి మూడు తేనెకి మూడు రేట్లు.
ప్యూర్ ఆర్గానిక్
ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పి వేలకు వేలు పెట్టుకుంటారు. చెట్టు మీద వదిలేసిన కాయ ఇంత టేస్ట్ ఉన్నాయి, మామూలు టేస్ట్ కాదు. కెమెరా తీసు కెమెరా తీస్తున్న వెంకరెడ్డి కూడా వెంకరెడ్డి ఒకటి ఇద్దాం.
Okay, thank you so much.
తిని టేస్ట్ చెప్పు. Thank you. తిని టేస్ట్ చెప్పు.
లడ్డు.
తిను
బా ఏదకన్నా.
ఒకసారి ఇట్లా. ఇంకోటి మామూలు టేస్ట్ కాదు. ఎప్పుడైనా మనకు తెలిసిన వాళ్ళ తోట ఉంటే కనుక వదిలేసిన కాయలు ఉంటాయి చూడండి, వదిలేసిన మగ్గిపోయి ఉంటాయి చెట్టు మీద, అవి మామూలు.
బాబా టేస్ట్ మామూలుగా లేదు, అద్భుతమైన అద్భుతమైన టేస్ట్,
బా
ప్యూర్ నేచురల్ నేచురల్.
సో రమణాడు వస్తుంది, రమణాడు రమణాడు కూడా తింటాడు. ఒకసారి టేస్ట్ చూడు, టేస్ట్ ఉందో.
హాయ్ ఫ్రెండ్స్ అను.
అందరం మేము ఇట్లా తోటకు వచ్చినాం ఈరోజు, రేపు పండగ అని చెప్పి ఇలా పార్టీ చేసుకోవడానికి వచ్చినాం. తింటుంటే తినబుద్ధి అవుతుంది, దానికైనా అదృష్టం ఉండాలి అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఏరియాలో ఉండటం అదృష్టం అనిపిస్తుంది, ఇక్కడ కాదు తిన్నప్పుడు అనిపిస్తుంది. ఈ అవకాశం ఇలాంటి ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
బాగా ఎంజాయ్మెంట్ చేసాం.
ఎప్పుడైనా మన తోటలో ఉన్నప్పుడు తోటలోకి డైరెక్ట్ వెళ్ళిపోయి పీకేసుకున్న కాయలు మార్కెట్ దొరికే కాయలు కాకుండా డైరెక్ట్ చెట్టు మీద మగ్గిపోయిన కాయలు తినండి, మామూలు టేస్ట్ ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ ఆన్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, ఉపయోగపడుతుంది చాలా మందికి. Thank you so much.